హాయ్ అండి, hello, good morning, welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? సో అయితే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో చాలా రోజుల నుంచి వ్లాగ్స్ తీయలేదు, సో వీడియోస్ తీయలేదు, స్టాప్ చేశానని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సో నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదన్నమాట, అందుకే వీడియోస్ అంటే వీడియోస్ తీయడం అయితే తీసేయగలం. సో ఎడిటింగ్ ప్రాసెస్ కానీ చాలా ఉంటుంది కదా, సో దానికోసం అయితే వీడియో అయితే తీయలేదన్నమాట. సో వీడియో తీసినవి ఎడిటింగ్ చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. సో ఎంత టైం వీలైతే సో అంత వీలు చూసుకొని ఎడిటింగ్ చేసి అయితే వీడియోస్ చేయడానికి, ఎడిటింగ్ చేసి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తానికి అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అలాగే చట్నీ అయితే చేశాను. సో ఊరు నుంచి వచ్చేసి ఎర్రబద్దాక అయితే తీసుకొని వచ్చాను. సో ఈ ఆకును చూసి మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. సో మా ఊరు సైడ్ వచ్చేసి ఎర్రబద్దాక అంటారనమాట. సో ఎర్రబద్దాకు వేసి ఈరోజు పప్పు అయితే చేసేస్తున్నాను.
ఇగో ఫ్రెండ్స్, ఇదే అనమాట నేను చెప్పిన ఆకు. ఇది మా పొలంలో ఎక్కువ దొరుకుతుంది అనమాట. సో ఇది ఎక్కువ వచ్చేసి ఎర్రమట్టి అంటే పొలంలో ఎక్కువ పండుతుంది. ఇది మా పొలంలో చాలా అంటే చాలా హెవీగా వస్తుంది అనమాట. సో హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. అంటే బట్ ఇది ఇది మా పొలంలో పండింది కాబట్టి మంచి ఆర్గానిక్ ఐటెం కూడా. సో మీ ఊర్లో ఏమంటారో దీన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీన్ని ఈ ఆకుని పచ్చి అలసందలతోటి పుల్లగూర చేస్తే మాత్రం ఆహా నెక్స్ట్ లెవెల్ అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, అస్సలు మొన్న అయితే ఎంత ఉందో తెలుసా దీంట్లో. సో ఇప్పుడు ఒకసారి కడిగి మళ్ళీ ఇందులో కూడా కడిగేస్తాను అనమాట. సో నాకు వచ్చేసి ఇంకా ఒక టైంకి అయితే అవుతుంది అయితే పెట్టేసాను. ఇంకా టమోటాలు అన్నీ కోసి ఇంకా వేసేయడమే అందులో. సో చాలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇంకా నాకు ఒక టైంకి అయితే అవుతుంది అనమాట. ఇదిగోండి ఇంకా ఎక్కువగానే ఉంది. ఇంకా ఇది కొంచెం కొంచెం వేసుకుంటే ఇక రెండు సార్లు కూడా చేయొచ్చు అంతుందన్నమాట. ఎక్కువగా ఉంది అనేసి నేను ఇంకా రెండు సార్లు అంటే ఎక్కువ ఆల్రెడీ వేసాను, ఇంకోసారి మళ్ళీ కడుగుతున్నాను అనమాట. మనకి ఆర్గానిక్ ఫుడ్ దొరకాలంటే పల్లె సైడే దొరుకుతాయి. సో ఈ సిటీస్లో మొత్తం అంతా మందులు వేసి చంపుతారనమాట. సో ఏది తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అంటే ఇక్కడ నీ అంటే ఫ్రెష్గా కనిపించడానికి వాటర్ ఎక్కువ చల్లుతారు కాబట్టి అక్కడ బయట తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి మొత్తం పాచిపోయినట్లు అయిపోతుంది అనమాట. మొత్తం అట్లా ముట్టుకుంటేనే మెత్తగా అయిపోతుంది. సో ఇది తీసుకొచ్చి నేను ఒక టూ డేస్ అయింది, అయినా చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉందంటే ఆకు కూడా చాలా అంటే చాలా గట్టిగా ఉందన్నమాట పట్టుకుంటుంటే. అదే ఇక్కడ కో ముట్టుకు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టామే అనుకోండి, ఇగోండి ఇలా అయిపోతుంది అనమాట. రెండు రోజులకి, రెండు రోజులు కూడా అవసరం లే, ఒక రోజు చాలు ఇలా అయిపోతుంది. ఈరోజు నైట్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మార్నింగ్ చూసేసరికి ఈ ఆకు లెక్క అయిపోతుంది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఏం చూపియనులే. సో ఇంకా బాబుకి కొంచెం ఫీవర్ లాగా ఉందన్నమాట. సో అందుకే కివి ఫ్రూట్ అయితే తీసుకొచ్చాను. ఏ ఒకసారి ఇట్రా చూడండి, ఈ పిల్ల ఏం చేసిందండి తెలుసా? టీ షర్ట్ విప్పేయకుండా టీ షర్ట్ మీద షర్ట్ వేసుకొని దాని మీద కోట్ వేసుకొని వెళ్ళింది. అమ్మ బాబోయ్, తెలివి మహా ముదిరిపోయిందిరా నాయన. సో ఈ బాక్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. చూడండి, మూడే మూడు పళ్ళు వచ్చినాయి. ఒకప్పుడు హండ్రెడ్ రూపీసే ఉండేదన్నమాట, ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ అయిపోయింది. Three years back hundred rupees, three ఇయర్స్కి యాభై రూపాయలు పెరిగిపోయింది అనమాట. సో అవి ఇవి కాయలు కూడా గట్టిగా ఉన్నాయి, పచ్చిగా లేవు, అదే మాగిన లేదనమాట, పళ్ళు కాలేదు. చూడండి అసలు ఎంత గట్టిగా ఉన్నాయో. చూద్దాం ఎలా ఉన్నాయో ఒకసారి. గట్టిగా ఉన్నాయి. కాయ పైన గట్టిగా ఉన్నా కూడా లోపల బాగానే ఉంది. ఈ పిల్ల చూడండి అసలు. ఏది ఉందో నిమిషం రా, ఫోటో తీస్తా.
ఇక్కడ వచ్చేసి మా పొలంలోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో నా మా ఆయన చూడండి నన్ను పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో. సో ఇక్కడ వచ్చేసి మా తాత అరుగు అనమాట. మొక్కజొన్న అయితే చూడండి ఫ్రెండ్స్ మంచిగా ఎండిపోయి వచ్చిందనమాట. సో దీన్ని కోత కోసేస్తారేమో. ఇక్కడ మా ఆయనకి ఏం కనిపిస్తుందో తెలియదు కానీ మా తాత అరుగు పదే పదే గమనిస్తున్నాడు. ప్రతిసారి అలా గమనించి వెళ్ళిపోతున్నాడు అనమాట. సో ఎందుకు గమనిస్తాడో అర్థం కాలేదు. ఇక్కడ వచ్చేసి చిలకలు ఎగ్జిట్లు మొత్తం తినేసాయి అన్నమాట దారి దగ్గర. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ చిలకలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చిలకల దాడి చాలా ఉంటుంది. సో వాటి తాప్ అంటే కడుపాత్రం వాటిదన్నమాట. బట్ మనము పండించి అంత అంతా కష్టపడి ఉంటాం కదా.
బా
సో ఒక్క గింజ పెట్టి అది పెద్ద ఈ చేతికి వచ్చేసరికి లాస్ట్లో దొరకకుండా పోతే ఎంత బాధ అంటే అంత బాధ అనిపిస్తుంది. బట్ ఏం చేద్దాం, వాటి కడుపాత్రం వాటివన్నమాట.
అగోండి మా నాన్న అక్కడున్నాడు చూసారా? ఇగో ఆ చిన్న తెల్ల చుక్క మా డాడీ అనమాట. పైపులు మారుస్తున్నట్టున్నారు వాళ్ళు. ఇక్కడ టమోటా చెట్లు. సో ఇంకా డాడీ ఉన్నాడు కదా, ఆ పైన ఇక్కడ ఒక మనకి ఈత చెట్టు ఒకటి కనిపిస్తుంది కదా. సో అక్కడి నుంచి డాడీ దగ్గర ఒక ఫోన్ ఉంది కదా, సో అక్కడి వరకు ఈ లాస్ట్ ఇలా మొత్తం మాదే అన్నమాట. ఇగోండి కొబ్బరి చెట్లన్నీ మావి ఇక్కడ.
అమ్మ బాబోయ్, నడుచుకొని వచ్చేసరికి దోలు తీరిపోయింది రయ్యా. ఇగోండి, సో ఈ కొబ్బరి చెట్లు, అక్కడ కొబ్బరి చెట్టు ఉంది కదా, సో అక్కడి నుంచి ఇక్కడ వరకు మాదే. సో ఇక్కడ నుంచి లాస్ట్ వరకు అనమాట. పద పైకి పోదాం. ఈ డబ్బా మందు కొట్టుకోవడానికి పెట్టారనమాట, వాటర్ వేసుకొని. ఇగోండి కనిపిస్తున్నాయి కదా అన్నీ, మొత్తం సీల్ తీసినవన్నీ ఇక్కడే పడి ఉన్నాయి. మొక్కజొన్నకి అనమాట ఇది. మా మమ్మీ వస్తుందా? పిల్లలు ఎటున్నారా మళ్ళీ అర్థం కాలే.
డెబ్బై ఎనభై క్వింటాలు అవుతుంది.
డెబ్బై ఎనభై క్వింటాలు అవుతాయా
అయితే ఆరు
అంతా మొత్తం చేరా?
క్వింటాలు వేసి పెడతాయా?
నూరు క్వింటాలు.
ఎట్లా అమ్మినా రెండు లక్షలకే ఒకటిన్నర లక్షలకే భయం లే. కొత్తగడ్డ బాగా పండితేనమ్మా ఐదు ఆరు లక్షలు చేస్తుంది రేటు ఉంటే.
అవునా? అవి పెట్టుకొని మళ్ళీ ఎత్తేకాయలే కదా.
ముప్పై ఐదు మూటలు వేసింది అది ఉర్లగడ్డ.
ముప్పై ఐదు మూట్లు. సో ఇక్కడి నుంచి స్టార్ట్ ఫ్రెండ్స్. ఆలుగడ్డ అంట ఇది. సో నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఈ ఈ ఆలుగడ్డలు. ఇగోండి ఇక్కడ వాటర్ ఎగురుతున్నాయి చూడు. ఒకప్పుడైతే స్వింకర్స్ తిరుగుతుంటే వాటి చుట్టూ తిరిగి తిరిగి మేము నానిపోయేవాళ్ళం. మా నానేడి ఇక్కడ ఉండేవాడు, అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయినాడు. ఈ కొంచెం వేశారు, ఈ కొంచెం మిగిలినట్టుంది. ఇక్కడ పోతే తడిచిపోతాం మేము, బట్ కానీ పోతాం. ఇవి బావి నీళ్ళు. డాడీ, మా డాడీ ఎక్కడ ఉన్నట్టున్నాడు. డాడీ డాడీ అంటే మా ఆయన అంట. తిరిగారా ఎప్పుడన్నా చిన్నప్పుడు మీరు ఇలా? నేనైతే మంచిగా ఆడుకున్నా. ఇగో ఇక్కడ దాకా పడుతున్నాయి వాటర్. అగ్గో డాడీ, అది చిచ్చి ఆహా భలే వస్తున్నాయి నీళ్ళు.
లాస్ట్ వరకు తిరుగుతున్నాయి. ఇక ఇక వచ్చే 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 సరే ఎలా అవుతున్నాయి నీళ్ళు. విందవన్నా
ఎవరు
ఎవరు ఇలా వీడియో తీస్తున్నా వాడు చూడు
ఈ స్వింకర్ చుట్టూ తిరిగి తిరిగి నానితే మాత్రం సో వర్షంలో ఆడుకున్న ఫీలింగ్ వస్తుంది. సో ఎవరైతే ఈ స్వింకర్స్ చుట్టూ ఆడుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
లాస్ట్కి ఉన్నాయి కదా.
పోయిత్రా అయిపోయిన పొలసిన జనం బగ్గలు.
అయిపోయా. జనం బాగా వచ్చినారు.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి మా పొలంలో వేసిన ఆలుగడ్డ పంట అన్నమాట. సో ఎప్పటి నుంచో తీయాలనుకున్నాను కానీ బట్ తీయలేకపోయాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్వింకర్లు అయితే మారుస్తున్నాడు. ఆ సైడ్ భూమి తడిచిపోయిందని మా డాడీ వాళ్ళు ఇటు సైడ్ మారుస్తున్నాడు అనమాట. సో ఈ పైపులు లాగడానికి పాపం చూడండి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు. సో ఎక్కువ అంటే ఎక్కువ భూమి అయితే ఈ ఆలుగడ్డకి భూమి అయితే ఎక్కువ తడవకూడదంట, ఎందుకంటే మొలకలు వచ్చేస్తాయి అనేసి వన్ అవర్ వన్ అవర్ పెట్టి తీసేస్తున్నారు. మొత్తం నీళ్ళు ఎగిరే స్వింకర్లు వచ్చేసి మొత్తం పన్నెండు ఉన్నాయన్నమాట. సో అమ్మ నాన్న ఇద్దరు కలిసి అవి స్వింకర్లు తీస్తున్నారు కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మార్చేశారు ఇద్దరు. అంటే ఒకరు ఇద్దరు పట్టుకొని లాగారు కదా, సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది.
ఫ్రెండ్స్ క్లైమేట్ చూడండి అసలు ఎంత బాగుందో. అసలు చిలకలు, పిచ్చుకలు, నెమళ్ళు అన్నీ అరుస్తున్నాయి. ఈవినింగ్ టైం కదా, సో సూర్యుడు కూడా అస్తమించే టైం అయింది. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు ఇంటికి కూడా వెళ్ళాలనిపించలేదు. మా అమ్మ వెళ్ళని కీస్ కూడా ఇచ్చింది అనమాట. ఇగోండి, కానీ వెళ్ళబుద్ధి కాలేదు, అందుకే ఇక్కడే నిల్చున్నాము. ఇంకా ఇవి కూడా వేసేస్తే అమ్మ వాళ్ళు కూడా వచ్చేస్తారంట. సో ఇప్పుడు దాకా అక్కడ ఎగిరాయి కదా, ఇప్పుడు ఆఫ్ చేసి ఇక్కడ పెట్టారు. తర్వాత మమ్మల్ని బస్సు ఎక్కించి తర్వాత ఇక్కడికి వచ్చి ఆఫ్ చేస్తారంట. డే అండ్ నైట్ ఇక్కడ పొలంలోనే ఉంటారనమాట మమ్మీ వాళ్ళు. యాదెత్తేది ఏ యాదో ఫస్ట్ అడుగు. స్విచ్ ఏం ఆన్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చెయ్యి. అది కాదులే, ఆఫ్ చెయ్యి. స్విచ్ కాదులే, ఆఫ్ చెయ్యి.
ఆటోమేటిక్.
మాకైతే మోటార్ ఆన్ చేయడం కూడా రాలేదన్నమాట. అమ్మని పిలిచాం మళ్ళీ ఇక్కడికి వచ్చేసి. సో అమ్మ అయితే వస్తుంది. అమ్మో, పొలాల్లో అసలు నడవడానికి కూడా అవ్వట్లేదు. పొలంలో మోటార్ ఆన్ చేయడమే రాలా మాకు. ఇంకా పొలం పనులు ఏం చేస్తాం. అది అదో మా అమ్మ వెనకనే వస్తుంది చూడండి. మొగుడు పిల్లలు ఇద్దరున్నా కూడా ఒక్కరికి కూడా రాలా. తెల్ల స్విచ్చులా
కరెంట్ స్విచ్ ఎక్కడ ఉన్నదా?
ఒకటే.
అదైనా ఎత్తుకుంటుందా?
అవునా? ఆన్ చేసి దాన్ని స్విచ్ మాత్రం ఉంటుంది కదా, దాన్ని ఆన్ చేస్తే అది ఎత్తుకోలే, అది ఎత్తుకోలే ఎత్తుకోలే. ఆహా, యాదిమా?
ఇది ఇది ఇది
ఆహా, యాద అది మీద ఆఫ్ అదే. అమ్మో, దాన్ని ఏంటి అట్లా ఆఫ్ చేతివే?
ఇది ఆన. అది మనం కరెంట్ వచ్చినా ఎత్తుకుంటుంది, కరెంట్ లేకుండా ఎత్తుకుంటుంది.
అది ఆటోమేటిక్గా అది ఎత్తితే ఆఫ్ ఆనా?
ఇది ఎత్తేది ఇది. ఇది ఆఫ, ఇది ఎర్రదే, ఇది ఆన. ఇది మనం లేకోకుండా ఎక్కడైనా తల ఎక్కడైనా వాళ్ళనుకుంటే ఇది వేసేస్తే అతంటే.
ఓయమ్మో.